నమస్తే మేడం, ahimsa meditation channel మీకు స్వాగతం మేడం.
ఆ!
ముందుగా మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని ahimsa meditation channel ప్రేక్షకులకు వివరించవలసిందిగా కోరుకుంటున్నాం మేడం.
జేకేర్. ఆ! మాది జేకేరండి. మేము ధ్యానంలో పేరు హైమావతి.
మీ పేరు?
శి జేకేర్ శివాలయం దగ్గరే మా ఇల్లు. ఆరు సంవత్సరాల నుంచి ఈ ధ్యానంలోకొచ్చామండి. మేము శాకాహారం అదే మొత్తం ఏ
మీరు ధ్యానంలోకి వచ్చి ఆరు సంవత్సరాలు అయింది.
అయిందండి.
రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు?
అంటే ఫోటోలు టైలరింగ్ చేసుకుంటాను. అంటే సెల్‌లో పెట్టుకొని మిషన్ మీద ఇంటా ఉంటాను. ఆహ్, సాయంత్రం పదకొండు అయ్యాక కూర్చొని ఒక్కోసారి ఒంటిగంట అవుతుంది. ఒకసారి రెండవుతుంది. అలా ధ్యానం చేసుకొని పడుకుంటాను. బావుంటుందండి.
ఓకే, రోజుకు ఒక రెండు మూడు గంటలు చేస్తారా ధ్యానం?
ఆ! చేస్తాను.
మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీరు శాకాహారులుగా మారారా మేడం?
ఆ! మారావు. మారాకనే బావుంది.
మీ ఫ్యామిలీ అంతా శాకాహారులేనా?
ఫ్యామిలీ అంటే అంతా శాకాహారులు కాదండి. ఆ! నా వరకు నేనే.
మీరు మాత్రం మారారు, ధ్యానం చేస్తారు.
హ్మ్. హ్మ్.
మీరు డైలీ కొత్త వాళ్ళకి ఎవరికైనా ధ్యానం నేర్పిస్తుంటారా?
అంటే ఈ బట్టలు కుట్టించుకుంటా వచ్చిన వాళ్ళతోటి మీరు ధ్యానంలోకి రావచ్చు కదా అని చెప్తూ ఉంటాను. ఆహ్,
శాకాహార ర్యాలీలకి వాటికి వెళ్తారా మీరు?
శాకాహారానికి వీలైతే వెళ్తా ఉంటాను. అంటే ఈ టైలరింగ్ మూలాన కు కుదరక వీలైన దానికి వెళ్తా ఉంటాను. హ్మ్.
పౌర్ణమి, అమావాస్య ధ్యానాలు, పిరమిడ్లో చేసే ధ్యానాలకి ఏమన్నా డిఫరెన్స్, వేరియేషన్ ఏమైనా ఉందంటారా?
ఒకసారి వెళ్ళాలంటే వెళ్తాను. ఇంట్లోనే కూర్చుంటాను. పౌర్ణానికి అయ్యి ఇంట్లోనే కంపల్సరీ కూర్చుంటాను.
ఓకే మేడం, ఇప్పుడు కొన్ని గ్రామాల్లో జంతు బలులని చేస్తూ ఉంటారు కదా, అవి కరెక్ట్ అంటారా?
హ్మ్.
జంతు బలులు అమ్మవారికి రక్త మాంసాలు పెట్టాలంటారా?
కరెక్ట్ కాదండి. అది చాలా పాపం. హుహు. ఆ! అది కరెక్ట్ కాదు.
ఓకే, ఏం పెట్టాలి అమ్మవారికి నైవేద్యంగా? ఏం పెట్టాలి?
అమ్మవారికి నైవేద్యం పెట్టాలంటే బోలెడున్నాయి కదండీ.
పాల పొంగళ్ళు.
పళ్ళు, ఈ ఫలాలు ఇయి ఉన్నాయి పెట్టుకోవచ్చయ్యి. కానీ నేను అంటా ఉంటాను, జీవహింస చేసి దేవత గుడికెళ్తున్నామంటారు. అది పుణ్యం ఎక్కడొత్తది? పాపమే పాపం వస్తదని నేను అంటా ఉంటాను.
ఓకే మేడం, మీరు శాకాహార ర్యాలీలో వాటిలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారా? శాకాహార ర్యాలీలకు వెళ్తూ ఉంటారు మీరు?
శాకాహార ర్యాలీకి వెళ్ళడం తక్కువండి, కుదరదు నాకు. కుదిరితే వెళ్తా ఉంటాను. కుదరకపోతే వెళ్ళను.
ధ్యాన మహాయజ్ఞాల్లో మీరు పార్టిసిపేట్ చేస్తారా
జ
ఎక్కడైనా? ధ్యాన మహాయజ్ఞం ఇప్పుడు ఉగాది సంబరాల్లో నాలుగో మౌన ధ్యాన మహాయజ్ఞంలో ఉన్నారు కదా వశిష్ఠ గౌతమి పిరమిడ్, ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అయింది మేడం మీరు?
ఇక్కడికి ఇవే ఈ రోజే వచ్చామండి.
ఈ రోజే వచ్చారు.
హ్మ్.
ఎలా ఉంది ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ, ధ్యానం కానీ, చక్కగా జ్ఞానం?
బావుందండి. బావుంది. నే నేను ఈ వస్తుంటాను ప్రతి సంవత్సరం ఒక్కరోజైనా ఉందామనేసి వస్తుంటాను.
ఇక్కడ వసతి సదుపాయాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
గోదావరి నది స్నానం, పంట పొలాలు.
హ్మ్. ఆ! చేశాను. <laughs> నది స్నానం చేశాను. బావుంది. బావుందనేసే వచ్చాను ఇవాళ.
మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు వచ్చారా మేడం? ఎవరన్నా కొత్త వాళ్ళని ఎవరినైనా తీసుకొచ్చారా ఇక్కడికి?
మా పక్క వాళ్ళతో వచ్చాను.
ఓకే. వాళ్ళకి ధ్యానం తెలుసండి వాళ్ళకి?
హ్మ్. ఆ! తెలుసు.
ఓకే.
ఆయన వచ్చేవారు. అంటే కుదరక నువ్వు వెళ్ళిరా అన్నారు.
ఇంకా హ్మ్, మీరు ధ్యానం చేసినప్పుడు మీకు స్వా స్వానుభవాలు ఏమైనా వస్తా మీరు స్వ స్వయంగా ఏమన్నా పొందిన అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
ఏంటంటే ఫస్ట్‌లో వచ్చేవి. ఈ మధ్య ఒక్కోటి వస్తుంది గానీ మర్చిపోతున్నా. <laughs> ఫస్ట్‌లో వచ్చేవి.
ఓకే. ఇంకా ప్రస్తుత సమాజంలో కొత్తగా ధ్యానంలోకి వచ్చే వాళ్ళకి మీరు ఏం సందేశం ఇస్తారు మేడం?
హ్మ్. ఏ సందేశం అంటే
ధ్యానం గురించి ఏం చెప్తారు వాళ్ళకి?
దా జీవనం చేయొద్దు మామూలుగా మారండి, ధ్యానం చేయించుకోండి బావుంటది. ఏ గుడికి వెళ్ళక్కర్లేదు. మనం ఇంట్లో కూర్చొని ఒక గంట కూర్చున్నా, రెండు గంటలు కూర్చున్నా అదే మంచిది గానీ గుళ్ళకెళ్తుంటే ఏమొస్తుంది అనేసి చెప్తుంటాను.
మీ విలువైన సమయాన్ని మా ahimsa meditation channel ప్రేక్షకులకి కేటాయించి ఎంతో విలువైన సమాచారాన్ని అందించినందుకు మీకు thank you madam. Thank you, thank you.
ఆ! ఆ! Thanks.
అలాగే దయచేసి అందరూ A M C Ahimsa meditation channel YouTube ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి madam. Thank you, thank you, thank you.